పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
ఇప్పుడు ఎవరు మీకు స్నేహితులు సార్ బాగా?
అందరూ స్నేహితులే, నాకు శత్రువు అనేవాడు లేడు.
అది ఓకే, బట్ అంటే క్లోజ్ ఫ్రెండ్, రారా ఒరే ఒరే అని అనుకునే ఫ్రెండ్స్ ఎవరు లేరా?
ఒరే ఒరే అని స్నేహితులు లేరు.
ఎవరు లేరు.
ఏమండి ఏమండి
ఏమండి ఏమండి అంటే మీరు అది ఆ మర్యాదని అలా పాటించుకుంటూ వచ్చారు. అలాగే సార్, మీకు ఇష్టమైన పాటలు, ఎందుకంటే మీకు చాలా మంచి పాటలు పడ్డాయి. మీకు బాగా ఇష్టమైన పాటలు ఏ పాటలు సార్ మీ మీద చిత్రీకరించిన పాటలు?
పాటలు చాలా ఇష్టమైనవి ఉన్నాయి కానీ ఫలానాని ఇక నేను చెప్పలే, అంత సూపర్ డూపర్ హిట్ అయిన పాటలు ఏమి లేవు.
అవును, ఉన్నాయి కదా సార్, ఉన్నాయి ఉన్నాయి.
బట్ మంచి క్లాసికల్ సాంగ్స్ మంచివి ఉన్నాయి. కళ్యాణ్ సినిమాలు చాలా మంచి సినిమాలు ఉన్నాయి. అలాగే జయసుధారాణి చేసిన సిరిమల్లె పువ్వుల్లె నవ్వు చిన్నారి పాపలు నవ్వు, అది ఒక అద్భుతమైన పాట.
అదే
క్రాంతికుమార్ తీసిన ఇంకో సినిమాలో దిక్కులు చూడకు రామయ్య పక్కనే ఉన్న సీతమ్మ
దిక్కులు చూడకు రామయ్య పక్కన ఉన్నది సీతమ్మ, సిరిమల్లె నవ్వుల సీతమ్మ, ముందుకు రావే ముద్దుల గుమ్మ ముద్దుల గుమ్మ. అదే కదా సార్?
కాబడతారా మీరు?
Thank you sir, పాడతాను.
అలాగే వారాల అబ్బాయిలో కాకెమ్మ కాకి అని అందరూ కోయిల మీదను చిలకల మీద గోరికల మీద రాస్తారు. ఆ సినిమాలో కాకి మీద రాశారు. నా జీవితం కాకి లాంటిది, కాకి అందరికీ మేలే చేస్తుంది తప్ప అందరికీ కీడు చేయదు అని చెప్పి ఆ కాకి మీద రాస్తూ చేసాం. తర్వాత కాకి మీద సినిమా తీస్తే అది ఎంత అయింది?
అవును,
అదేంటి బలగమా?
బలగమే బలగమే.
బలగం పెద్ద హిట్ అయింది. మెయిన్ కాకే హీరో అందులో.
అవును.
ఆ కాకి మీద ఆ కాకి పిల్లని చేత్తో పుచ్చుకొని ఆ పాడతా ఉంది. అది చాలా మంచి పాట.
కల్పన కూడా మీదేనా సార్? మీ సినిమాయే, అందులో అనామిక కదా సార్ హిందీలో కల్పన అదే కల్పన కదా, అందులో కూడా మంచి మంచి పాటలు ఉన్నాయి.
అదే అనామికాయే కల్పన. ఇంకో పాట ఉంది, నా హృదయంలో విరిసిన మందారం మెరిసిన సింధూరం కల్పన అది ఒక కల్పన అది నా కల్పన అంటూ.
అవునవును, మంచి మంచి పాటలు సార్ అన్నీ.
చాలా మంచి పాట అది కూడా.
ఏం యాక్చువల్లీ అంత సూపర్ డూపర్ హిట్ కాలేదు కదా, ఇవన్నీ ఇప్పటికి పాడుకుంటారు సార్ రియాలిటీ షోస్లో.
అమరదీపంలో మంచి పాటలు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
మీరు డాన్స్ అవి ఎలా నేర్చుకున్నారు సార్? అలాగే స్టెప్లు?
అది ఒక్కటే నాకు భయంకరమైన ఇది.
అయ్యయ్యో.
మొట్టమొదటి సినిమా షూటింగ్ రోజున సాంగ్ పెట్టారు. సాంగ్ పెడితే అసలు రిఫ్లెక్టర్లు అప్పుడు ఇన్ని సాఫ్ట్ లైట్లు లేవు కదా. ఆ రిఫ్లెక్టర్లు వేస్తే 10 రిఫ్లెక్టర్లు వేసి కళ్ళు తెరవమంటారు, కళ్ళు తెరవలేను, కళ్ళు ఎర్రబడిపోతున్నాయి. ఓ నాయన ఇదేం సినిమా రా బాబు వెళ్ళిపోదాం అని కూడా అనిపించింది ఫస్ట్ 1-2 రోజులు. ఈ మూడో రోజు నుంచి అలవాటు పడ్డాం. ఇక అప్పుడు ఏం చేసామంటే song dance master Sundaram master గారు అని ఆయన మాస్టర్ మాకు మొదటి సినిమా జగమే మాయకి.
తెలుసుగా.
ఆయనకేమో తమిళ్లో తప్ప ఇంకో భాష రాదు, నాకేమో తెలుగు తప్ప ఇంకో భాష రాదు. ఆయన ఏదో చెప్పేవాడు, నాకు అర్థమయ్యేది కాదు, కన్ఫ్యూజ్ అయ్యేవాడిని. అసిస్టెంట్ తారా మాస్టర్ అని ఆయనకి అప్పుడు అసిస్టెంట్. ఆ తారా మాస్టర్ ఏమండి మీరు ఏమి ఇబ్బంది పెట్టకండి నేను నేర్పుతానని చెప్పి ప్రొడ్యూసర్ గారు కూడా చెప్పి రోజు రాత్రిపూట రిహార్సల్ చేయించేది ఆవిడ. ఈ షార్ట్ చెప్పటం చేయించడం అంతా ఆవిడే చేసేది.
అలా అలవాటు పడ్డాం.
అలా అలా కంఫర్టబుల్ అయ్యారు. బట్
అది చేసినప్పుడు నాకు తర్వాత శోభన్ బాబు గారు అన్న ఒక డైలాగు నాకు బాగా నవ్వు వస్తూ ఉంటుంది. మామూలుగా షూటింగ్ చేసేటప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్లు ఐదారుగురు ఉంటారు కదా, పాట తీసేటప్పుడు ముఖ్యంగా అయితే లిప్పు మూమెంట్ ఎలా ఉందో చూసేవాళ్ళు ఒకళ్ళు ఉంటారు, డ్యాన్స్ మూమెంట్ ఎలా ఉందో చూసేవాళ్ళు ఒకళ్ళు ఉంటారు, బిగ్గు సరిగ్గా ఉందా లేదా అని చూసేవాళ్ళు ఒకళ్ళు, ఇట్లా రకరకాలు చూస్తారు. ఓ రోజున వచ్చి ఒక ఆయన, సార్ లిప్పు సరిగ్గా కలవలేదండి అని అంటే, ఇగో ఇట్లా నా కండిషన్ పెడుతున్నా వాళ్ళు కాదయ్యా, మీకు లిప్పు కావాలో హిప్పు కావాలో చూసుకోండి, హిప్పు కావాలంటే హిప్ మీద కాన్సన్ట్రేట్ చేస్తా, లిప్పు కావాలంటే లిప్ మీద కాన్సన్ట్రేట్ చేస్తా.
భలే భలే భలే,
నాకు అదే.
సూపర్. కానీ మీరు పీక్లో ఉన్నప్పుడు సార్ మీరు టాప్ రెమ్యూనరేషన్ ఎలా తీసుకున్నారు సార్? అంటే అప్పట్లో
అప్పట్లో కూడా అసలు రెమ్యూనరేషన్ మీద పెద్ద అసలు ఉండేది కాదండి.
ఇది జస్ట్ ఇది కానీ
వాళ్ళు ఏవి ఇవ్వగలిగితే అది తీసుకున్నాను అంతే తప్ప ఇంత డిమాండ్ చేసి నాకు 5 కోట్లు కావాలి, అప్పుడు అసలు కోట్లు లేవండి మా రోజుల్లో, అన్నీ లక్షలే. 10 లక్షలు కావాలి, 20 లక్షలు కావాలని కూడా ఏ రోజున అడగల. నేను మ్యాక్సిమం తీసుకున్న ఈ రోజు వరకు నేను తీసుకున్న మ్యాక్సిమం రెమ్యూనరేషన్ ఎంత అంటే 5 లక్షలు.
కానీ అందులో పొదుపు చేశారు చూడండి సార్, సేవ్ చేసి దీన్ని గ్రో చేశారు, అది గ్రేట్ సార్.
అది సేవ్ చేసుకో.
ఎంత దాచుకోవాలి సార్ సుమారుగా? మీరు ఒక బిజినెస్ మ్యాన్ కాబట్టి ఓ రూపాయి సంపాదిస్తే, ఇప్పుడు మా అలాంటి ప్రొఫెషనల్స్ ఉంటారు, లేదు ఇంకో కొంచెం ఏదైనా ఓ రూపాయిలో ఎంత దాచాలి సార్ ముందు?
ఎంత దాచుకోవాలంటే 100 రూపాయలు జీతం సంపాదించుకునేవాడైనా సరే 10 రూపాయలు 15 రూపాయలు రాగానే ముందు తీసుకెళ్ళి ఆ డబ్బాలో వేసేయాలి. ఆ మిగిలిన 80 ఖర్చు పెట్టుకోవాలి. 100 పెట్టామనుకోండి, 100 ఖర్చు అయిపోవడం కాకుండా ఇంకో 200 200 అప్పు కూడా చేస్తాం. అది చేయకూడదు. నేను ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా ఈ 20 రూపాయలు, ఈ 20% తీసుకెళ్ళి నేను పక్కన వేయాల్సిందే అనేది స్ట్రిక్ట్గా పెట్టుకుంటే ఈజీగా పైకి రాగలుగుతాం.
అండ్
ఈజీగా అంటే వేస్ట్ అవ్వకుండా ఉన్నంతలో జాగ్రత్త చేసుకుంటాం. ఆ వచ్చిన దాన్ని మళ్ళీ అదిగో ఆ ఫ్రెండ్ అడిగాడు, లేకపోతే వీళ్ళు అడిగారు, ఈ ఆడేదో మందు తాగుతా ఏదో అప్పు అడిగాడు,
ఇవన్నీ ఇవ్వకూడదు, జాగ్రత్త పడాలి.
జాగ్రత్త.
అండ్ ఇంకోటి సార్, క్రెడిట్ కార్డు ఉండడం మంచిదంటారా ఒక వ్యాపారవేత్తగా మీ ఫీలింగ్?
క్రెడిట్ కార్డు ఉండటం అనేది డెఫినెట్గా ఇప్పుడు అవకాశాలు చాలా ఉంటాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకున్న వాళ్ళందరికీ ఉపయోగపడతాయి, దుర్వినియోగం చేసుకున్న వాళ్ళకి అందరికీ కూడా ఇది అవుతుంది. మీరు అమెరికా లాంటి దేశంలోకి వెళ్ళి చూస్తే క్రెడిట్ కార్డు అని ప్రతివాడు ప్రతి దగ్గర క్రెడిట్ కార్డు, డబ్బు డీలింగ్ ఉండదు అసలు.
అవును.
పెట్రోల్ కొట్టించుకున్నా క్రెడిట్ కార్డే పెడతారు, షాపింగ్కి వెళ్ళినా కూడా క్రెడిట్ కార్డు ఇస్తారు, అన్ని చోట్ల ఇదే. ఇక పండగలు వచ్చాయి, క్రిస్మస్ లాంటి పండగలు వచ్చాయంటే అసలు అన్ని కొనేస్తారో చెప్పడానికి లేదు, అవసరం ఉన్నాయి లేని అన్నీ కూడా. ఆ రోజు జేబులో డబ్బులు ఉండక్కర్లా, క్రెడిట్ కార్డు తీసి ఇస్తారు, వాడు దాంట్లో పెడతాడు, ఇచ్చేస్తాడు. అదే ఆ క్రెడిట్ కార్డు అప్పులు తీర్చడానికి మళ్ళీ బోలెడు అప్పులు చేసే సందర్భాలు.
అవును సార్, అదే కదా.
అందుకే క్రెడిట్ కార్డు ఏంటంటే అవసరానికి జేబులో డబ్బు కాకుండా ఇది కూడా ఒక కరెన్సీ, పేపర్ కరెన్సీ కంటే కూడా ఇది ఒక
కానీ అది హద్దుకు మించి ఖర్చు పెట్టడానికి కాదు, అదే ఒక కన్వీనియన్స్ అంతే.
అంతే కదా, అది ఉంది కదా, రేపు చూసుకుందాంలే, వచ్చే నెల కడదాంలే అని అనుకుంటే అప్పు చేయడం చాలా తేలిక, కానీ అప్పు తీర్చడంలో సేవ్ చేసుకోవడం అనేది చాలా కష్టం.
అది తెలుసుకోవాలి.
స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టచ్చా సార్? ఇవన్నీ మౌలిక సూత్రాలు మిమ్మల్ని అడుగుతున్నా.
నేను అస్సలు పెట్టనండి, నాకు దాని మీద నమ్మకం లేదు, నాకు అస్సలు నమ్మకం
నమ్మకం లేదు స్టాక్ మార్కెట్లో. మీరు ఎప్పుడు భూమినే నమ్ముకున్నారు, లేదంటే వెంచర్స్ ఏదైనా వెంచర్ ఉంటే దానిలో పెట్టమంటారు.
నేను పార్లమెంట్లో కూడా మాట్లాడేటప్పుడు ఒక కథ చెప్పాను.
సార్ విగ్గు పెట్టుకున్నారా మీరు? ఎందుకు సార్ విగ్గు మీకు?
ఏం అప్పుడు మొదటి సినిమాకే పెట్టేశారు విగ్గు. అదే ఇదేంటంటే బాగానే ఉంది కదా నాకు వెంట్రుకలు, విగ్గు ఎందుకు, విగ్గు ఎందుకండి అంటే వాళ్ళు అన్నారు గెటప్స్ రావండి విగ్గు లేకపోతే.
ఇప్పటికే ఎంత మీరు అసలు? ఓ అప్పట్లో అది కాల్చ.
అప్పుడు అందరికి పెట్టేసేవారు.
అవును అవును, అందరికీ పెట్టేవారు, కరెక్టే సార్, మీరు అనేది రైటే. బట్ ఏదేమైనా సార్ మీరు మీ సంపూర్ణమైన అంటే ఆల్ ఫ్యాసెట్స్లో మీరు వెలగడం అన్నది, వెలుగు వెలగడం మాకు చాలా ఇన్స్పైరింగ్. మెయిన్ థింగ్ మీరు డెసిషన్స్ తీసుకున్న తీరు మాకు ఇవాళ ఈ తర్వాతి తరాలకి చాలా ఉపయోగపడుతుంది సార్.
దేవుడు కృపాది.
అండ్ ఇవాళ మీరు
ఇదే నేను మొట్టమొదటి నుంచి నేను చేసింది ఆచరించింది ఎవరికైనా చెప్పమంటే చెప్పేది కూడా.